ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రేపు ఉదయం పదకొండు గంటలకు విచారణకు హాజరు కావాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్కు సిట్ నోటీసులు అందజేసింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. రెండు రోజుల క్రితం హరీష్ రావు విచారణ తర్వాత ప్రస్తుతం రేపు విచారణకు రావాల్సిందిగా కేటీఆర్ని కేసులో విచారణకి రావాల్సిందిగా ఆయన వన్ సిక్స్టీ సిఆర్పీసీ కింద నోటీసులు జారీ చేశారు. రేపు ఉదయం పదకొండు గంటలకి జూబ్లీహిల్స్లో సిట్ కార్యాలయం ఎదుట విచారణకు హాజరు కావాలని ఆయనకు ఆ నోటీసులో చెప్పారు. రాయదుర్గంలో ఉన్నటువంటి ఆయన నివాసంలో ఈ నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సిట్ అధికారులు వెళ్ళి ఆయనకి నోటీసులు ఇచ్చారు. సో రేపు ఉదయం పదకొండు గంటలకి ఆయన విచారణకు రమ్మని తెలిపారు. సో ఈ కేసులో సజ్జనార్ నేతృత్వంలో ఏర్పాటైనటువంటి సిట్ ప్రత్యేకంగా దర్యాప్తులో వేగం పెంచిందని చెప్పొచ్చు. సో మొదటి నుంచి కూడా ఎప్పుడైతే ప్రభాకర్ రావుని కస్టోడియల్ విచారణ ప్రారంభించారో ఆ కస్టోడియల్ విచారణలో సేకరించినటువంటి సమాచారం ఆధారంగా కీలకమైనటువంటి డేటాని అతని ఫోన్లోంచి తర్వాత ట్యాబ్ నుంచి సేకరించిన డేటా ఆధారంగా ఒక్కొక్కరిగా విచారిస్తుంది. దాంతోపాటుగా ఆయన గతంలో అరెస్ట్ అయినటువంటి నలుగురు అధికారులకు సంబంధించినటువంటి వాళ్ళ కన్ఫెషన్ స్టేట్మెంట్లో వాళ్ళు చెప్పినటువంటి పేర్ల వ్యవహారం పైన కూడా ప్రత్యేకంగా దృష్టి సారించింది. గతంలో నవీన్ రావును కూడా విచారించారు. ఆ తర్వాత హరీష్ రావుని విచారించారు. ఇప్పుడు మరొక మంత్రిని విచారించడం, మాజీ మంత్రిని విచారించడం ఇదొక కీలక పరిణామాన్ని చెప్పొచ్చు. అప్పట్లో కన్ఫెషన్ స్టేట్మెంట్లో గతంలో నమోదు చేసినటువంటి వ్యవహారానికి సంబంధించి ప్రగతి భవన్కి గతంలో రెగ్యులర్గా ఈయన ప్రభాకర్ రావు తరచూ వెళ్ళి వస్తూ ఉన్నాడని చెప్పేసి రాధాకృష్ణ రావు కన్ఫెషన్ స్టేట్మెంట్లో పోలీసులు నమోదు చేశారు. ఛార్జ్షీట్లో కూడా అదే విషయాన్ని కూడా వాళ్ళు పొందుపరచడం జరిగింది. సో ఇదే విషయాన్ని బేస్ చేసుకొని అప్పుడు ఇచ్చినటువంటి దాంతో పాటుగా కొన్ని వివరాలు కూడా అందులో పొందుపరిచారు. అయితే వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద గతంలో హరీష్ రావుకు నోటీసులు ఇచ్చిన సమయంలో అతను విచారించే సమయంలో హరీష్ రావు పైన కూడా నిఘా పెట్టారనే విషయాన్ని ఆయన కూడా చెప్పడం జరిగింది. సో ఈ విషయం కూడా మీకు తెలుసా అనే విషయాన్ని హరీష్ రావుని దర్యాప్తు అధికారులు కూడా ప్రశ్నించారు. సో ప్రస్తుతం ఈ వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద ఇచ్చినటువంటి నోటీసులో భాగంగా కేటీఆర్ విచారణ ఏ విధంగా ఉంటుందో చూడాలి. విచారణ అంతా కూడా మొన్న ఏడు గంటల పాటు హరీష్ రావుని విచారించారు. ఆ తర్వాత మళ్ళీ అవసరమైతే పిలుస్తామన్నారు. ఆయన కొంచెం ఆయన కుమారుడి విదేశీ ప్రయాణం కారణంగా ఎర్లీగా వెళ్ళాలని కోరుకున్నారు కాబట్టి త్వరగా ఆయన పంపించామని పోలీసులు తర్వాత స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. సో అయితే ఇప్పుడు రేపు విచారణ మొత్తం సుదీర్ఘంగా సాగే అవకాశం కనిపిస్తోంది. సో ఈ కేసులో ఒక్కొక్కరిగా ఈ కేసు తుది దశకు చేరుకునే అవకాశం మనకు కనిపిస్తుంది. ఇప్పుడు హరీష్ రావు తర్వాత కేటీఆర్ తర్వాత ఇంకెవరిని విచారిస్తారనేది సందిగ్ధంగా మారినటువంటి అంశం. సో ప్రస్తుతానికైతే హరీష్ రావు నుంచి సేకరించినటువంటి సమాచారం ఏదైతే ఉందో అతని దగ్గర ఈ శ్రవణ్ రావు తోటి ప్రభాకర్ రావు మాట్లాడినటువంటి సమయంలో ఈ విషయాలు మీకు తెలుసా అని హరీష్ రావుని ప్రశ్నించారు. తర్వాత శ్రవణ్ రావుని కలిసిన విషయాన్ని కూడా ఆయన అడిగారు. సో వాళ్ళిద్దరు కూడా ఫోన్ సంభాషణలకు సంబంధించిన విషయాలు అడిగారు. తర్వాత హరీష్ రావుని పై నిఘా పెట్టిన అంశాన్ని కూడా విషయాన్ని అడిగారు. సో అప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో అప్పుడు బీజేపీ నేతలు, అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇతర వాళ్ళ బంధువులు, తర్వాత కొంతమంది జర్నలిస్టులు, న్యాయవాదులు, న్యాయమూర్తుల ఫోన్లో కూడా ట్యాప్ చేసినటువంటి అంశాన్ని అప్పుడు సిట్ గుర్తించింది. మొత్తం ఆరు వందల పద్దెనిమిది మంది ఫోన్లను ట్యాప్ చేసినట్టుగా నమోదు చేశారు. ఆ లిస్ట్ అంతా ప్రిపేర్ చేశారు. ఆ లిస్టులో వాళ్ళందరూ విచా వాళ్ళందరిటువంటి వివరాలను కూడా సేకరించారు. వాళ్ళ స్టేట్మెంట్లు కూడా తీసుకున్నారు. సో ప్రస్తుతం ఒకవైపు అప్పుడు ఆ సిట్ అంతా ఆరు వందల పద్దెనిమిది మంది డేటాని వాళ్ళు స్టేట్మెంట్లు రికార్డ్ చేయగా మరొకసారి అవసరమైన వాళ్ళందరినీ డేటాను కూడా సిట్ సేకరిస్తూ వస్తుంది. కొత్తగా సజ్జనార్ నేతృత్వంలో ఏర్పాటైనటువంటి సిట్లో భాగంగా అప్పుడు ఒక్కొక్కరిని విచారిస్తూ ఎవరైతే అవసరం ఉందో ఆ కేసులో కొంత గ్యాప్స్ని ఫిల్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. సో ప్రస్తుతం అయితే కేటీఆర్కి సంబంధించినటువంటి విచారణ చాలా కీలకమని చెప్పాలి. ఎందుకంటే అప్పుడు కన్ఫెషన్ స్టేట్మెంట్లో నమోదు చేసినటువంటి అంశాలను బట్టి చూస్తే అప్పుడు ఆయన రెగ్యులర్గా ప్రగతి భవన్కి ఆయన వెళ్తున్న వెళ్తున్నారనే విషయాన్ని ఆరా కిషన్ రావు పోలీసులకి చెప్పాడు. సో దీన్ని బట్టి చూస్తే అప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ సమయంలో ఏమన్నా ప్రభాకర్ రావుకి ఏమైనా ఆదేశాలు ఇచ్చారా, లేకపోతే అతనితో ఏమైనా మాట్లాడారా, అతనితో సంప్రదింపులు ఏమైనా జరిపారా, కొన్ని ఫోన్ కాల్స్కి సంబంధించినటువంటి డేటాని సిట్ అధికారులు ఇప్పటికే సంబంధించిన వాళ్ళు సంపాదించిన వేళ సో దీనికి సంబంధించి వాళ్ళతో ఎవరన్నా మాట్లాడే అంశాన్ని తేల్చాల్సి ఉంది. సో ఇందులోనే భాగంగా ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి దాంట్లో గతంలో అధికారులు అరెస్ట్ అయిన అధికారులు, తర్వాత ప్రభాకర్ రావు, తర్వాత కొంతమంది రాజకీయ నేతలకు సంబంధించినటువంటి జరిగినటువంటి సంభాషణలు కావచ్చు. సో వీటన్నిటికి సంబంధించి కేటీఆర్కి ఈ విషయాలని తెలుసా లేదా అనే విషయాన్ని రేపు ప్రశ్నించే అవకాశం ఉంది. అయితే ఈ కొద్దిసేపటి క్రితమే అతనికి నోటీసులు జారీ చేశారు. అతను రేపు విచారణకు వస్తాడా లేదా అనేది క్వశ్చన్ మార్క్. ఇంకా సిట్ విచారణకు వస్తానని ఏ విషయాన్ని చెప్పలేదు. అతను నోటీసులు అందుకున్నారు. సో విచారణకు సంబంధించి ఆయన వస్తారా లేదా లేకపోతే సమయం కోరతారనేది తెలియాల్సి ఉంది. సో ఇది ఓవరాల్గా రేపు కీలకమైనటువంటి ఒకవేళ ఆయన విచారణకి హాజరైతే కనుక సో కీలకంగా ఆయన ప్రశ్నించే అవకాశం ఉంది. సాయంత్రం సుమారు ఏడు గంటల పైగానే ఆయన కూడా విచారించాలని సిట్ అధికారులు భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఓటు.